అది నిన్నటి నుంచి ఎన్కౌంటర్ అయిందని చెప్పినప్పటి నుంచి మేము వరంగల్ నుంచి బయలుదేరి వచ్చి ఇక్కడ రాత్రి 11 గంటల నుంచి శవాల్ని చూడడం కోసమని మా కుటుంబ సభ్యులందరం కూడా ఎదురు చూస్తున్నాము. మాతో పాటుగా అరుణకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా వాళ్ళందరూ కూడా వచ్చి పొద్దుటి నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఇప్పటి వరకు మాకు శవాల్ని చూపెట్టడం లేదు. కనీసం చనిపోయిన వాళ్ళు వాళ్ళే అని నిర్ధారించుకోవడం కోసం ఇప్పటి వరకు ఎలాంటి ఫోటోలు కూడా, డెడ్ బాడీకి సంబంధించినటువంటి ఫోటోలు కూడా ఇంతవరకు ఎక్కడ కూడా రిలీజ్ చేయలేదు. కనీసం మేము శవాల్ని చూసి కానీ ఐడెంటిఫై చేస్తామని పొద్దుటి నుంచి నిన్న రాత్రి నుంచి కూడా మేము వేడుకుంటున్నాం. అయినా కూడా ఇప్పటివరకు కనీసం శవాలు చూడడానికి కూడా మాకు అనుమతి ఇవ్వడం లేదు. ఇప్పటిదాకా పొద్దుటి నుంచి ఎవరైనా అధికారులు వచ్చేది ఉందని, తర్వాత లేకపోతే ఎంఆర్ఓ గారు లేరని ఇంకో రకంగా ఇప్పటిదాకా ఆపుతూ బయటనే మమ్మల్ని హాస్పిటల్ దాకా కూడా రాకుండా ఆపడానికి ప్రయత్నం చేసిండ్రు. ఇప్పుడు మేము హాస్పిటల్ దాకా చేరుకున్నాం, కానీ కనీసం శవాలు చూపించడానికి ఏమాత్రం కూడా మాకు సమయం, అవకాశం ఇవ్వడం లేదు. మేము మరి నిన్న పొద్దున ఎన్కౌంటర్ అయిందని చెప్పినప్పటి నుంచి 24 గంటలు దాటింది ఇప్పటి వరకు. మరి అసలు శవాలు ఇక్కడికి హాస్పిటల్ కూడా వచ్చినాయా రాలేదా? ఎందుకంటే మీడియా వాళ్ళకు కూడా ఇప్పటి వరకు అనుమతి ఇవ్వలేదు అనేది మీడియా మిత్రుల ద్వారా తెలుస్తున్నది. కనీసం ఒక విజువల్ కూడా, డెడ్ బాడీస్ ఇక్కడికి వచ్చినట్టు ఒక విజువల్ కూడా మీడియా వాళ్ళ దగ్గర కూడా ఎవరి దగ్గర కనీసం దొరకడం లేదు. అంటే వీడియోస్ కానీ విజువల్స్ కానీ ఏవి కూడా ఇప్పటి వరకు లేదు, కనిపించడం లేదు. అసలు డెడ్ బాడీస్ ఇక్కడికి వచ్చినాయా రాలేదా అనేది కూడా అనుమానంగా ఉన్న పరిస్థితి ఉన్నది. కాబట్టి మేము ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాం ప్రభుత్వాన్ని, మరి వాళ్ళని చంపనైతే చంపాను కానీ కనీసం మాకు శవాల్ని చూసుకునే అవకాశం ఇవ్వండి. మేము మా కుటుంబ అంటే మేము కుటుంబ సభ్యులుగా మా వాళ్ళు అయినా కాదా డెడ్ బాడీస్ అని చూసుకునే అవకాశం మాకు ఇవ్వాలి. మాకు ఇవ్వకుండా ఎందుకు ఇలా కాలయాపన చేస్తున్నారు? శవాలన్నీ కూడా కుళ్ళిపోయి అవి పూర్తిగా అసలు గుర్తుపట్టలేకుండా చేసి ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో మీరు ఇలా చేస్తున్నారా అనేటువంటి అనుమానాలు మాకు గంట గంటకు అనేక అనుమానాలు. మేము రాత్రి ఇక్కడ చేరుకున్నప్పుడు పోలీసులు మాకు చెప్పినటువంటి సమాచారంతో పాజిటివ్గా వాళ్ళ వైఖరి ఉందని మేము అనుకున్నాము. కానీ పొద్దుటి నుంచి మేము పదే పదే మేము అడుగుతున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం, కానీ గంట గంట లేట్ చేస్తున్నారు. ఇప్పటివరకు కూడా శవాలను చూపెట్టడానికి కూడా మరి అవకాశం ఇవ్వడం లేదు అని అంటే మాకు అనేక అనుమానాలు తలెత్తుతున్నాయి. అసలు ఇంతకు ముందే వీళ్ళని పట్టుకొని అరెస్ట్ చేసి ఎక్కడైనా చిత్రహింసకు గురి చేసి చంపేసిండ్రా, లేదంటే వాళ్ళని అంటే బాడీలు ఏమాత్రం గుర్తుపట్టలేని విధంగా శిథిలమైపోయినటువంటి స్థితిలో ఉన్నాయా, ఎందుకు వాటిని చూపెట్టడానికి మరి వెనక ముందు చేస్తున్నారనేటువంటి అనుమానాలు అయితే మాకు కలుగుతున్నాయి. మేము డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము, ఖచ్చితంగా మాకు శవాల్ని చూపెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. మేము ఎక్కడి నుంచో చాలా దూరం సుదూర ప్రాంతం నుంచి ఇక్కడికి మాకు పోలీసులు కన్ఫర్మేషన్ చేసిన తర్వాతనే వచ్చినాము. మేము పొద్దున్న సమాచారం తెలిసినప్పటికి కూడా తెలంగాణ పోలీసుల నుంచి సమాచారం వచ్చేంత వరకు కదలొద్దు అని మేము వెయిట్ చేస్తూ మా జిల్లా ఎస్పీ గారి నుంచి వెళ్ళి కన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాతనే బయలుదేరి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ పోలీసులు కూడా కన్ఫర్మ్ చేశామని అంటున్నారు, కానీ శవాలు చూపెట్టడానికి మాత్రం ఇంతవరకు కూడా అవకాశం ఇవ్వడం లేదు. మేము ఖచ్చితంగా మాకు శవాలు చూపెట్టాలనేది డిమాండ్ చేస్తున్నాం.
నేను ఒక ఉపాధ్యాయుడిని అండి. నా పేరు లక్ష్మణరావు. మాది పెందుర్తి కరకవానిపాలెం విలేజ్.
నిన్న మధ్యాహ్నం మేము స్క్రోలింగ్లో చూసుకున్నట్లయితే టీవీ ఛానల్స్లోను, వార్తాపత్రికల్లోనూ ఇట్లా అరుణ అలాగే గణేష్ అనేవాళ్ళు ఎన్కౌంటర్లో మరణించారు అని చెప్పేసి చేసిన తర్వాత మేము లోకల్ పోలీస్ అప్రోచ్ చేస్తే మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు అన్నారు. అక్కడ ఇక్కడ రంపచోడవరం సిఐతో నేను కాంటాక్ట్ చేసి మాట్లాడితే, లేదండి జరిగింది అంటే మాకు తెలియదు, ఇంకా ఐడెంటిఫై చేయాలి, ఎన్కౌంటర్ ఏదో జరిగింది మాకు తెలియదు వాళ్ళని మరి అయ్యా పేపర్లో ఫోటోలు వచ్చాయి, ఎన్కౌంటర్ జరిగిన ఫోటోలు ఇంత పూర్వం ఏంటంటే కాల్ చేసినప్పుడు ఆ యూనిఫారాలతో ఉన్నప్పుడు ఆ ఫొటోస్ వచ్చేవి, ఆ పక్కన గన్ పెట్టి ఏదో చేసేవారు అప్పట్లో. ఇప్పుడు అది కూడా కాకుండా మామూలు పాత ఫోటో ఏవో పెట్టేసి ఎన్కౌంటర్ జరిగింది అని అంటున్నారు. నా ముందు మాట్లాడిన మిత్రుడు చెప్పిన దాని ప్రకారం నేను నమ్ముతున్నాను ఏంటంటే, వీళ్ళని దాదాపుగా ఒక వారం 10 రోజుల ముందే ఎక్కడో ఇన్ఫార్మర్స్ ద్వారా పట్టుకొని చిత్రహింసలు పెట్టి రక్తానికి రక్తం కక్కించి మాంసానికి మాంసం చేసి కోతలు కోసి అనేక విధాల చిత్రహింసలు చేసేవారు. కాబట్టే మాకు ఇంతవరకు కూడా మేము తెల్లవారుజామున వచ్చి ఉన్నాము ఇక్కడికి, మా పిల్లలు చూసుకుందామని చూసి వచ్చాము. మేము మా పిల్లల శవాన్ని కడసారిగా చూసుకొని మా ఊళ్ళకి తీసుకెళ్లి అంతిమ సంస్కారాలు చేసుకుందామని మేము ఇక్కడికి ఎంతో ఆశతో వచ్చాము. అయితే మాకు ఎవరు రెస్పాన్సిబుల్ ఇంతవరకు కూడా ఏ అధికారి కూడా వచ్చి మమ్మల్ని ఆపడానికే ప్రయత్నం చేస్తున్నారు. కానీ రోజు గంట గంటకు గంట గంటకు ఆలస్యం చేస్తూ ఆలస్యం చేస్తూ ఇప్పటి వరకు కూడా చేశారు. మమ్మల్ని ఎంత మాత్రం లోనికి వెళ్ళనివ్వలేదు. కనీసం మా ముఖాలు మేము మా తల్లిదండ్రులుగా మేము వచ్చాము, అన్నదమ్ములుగా మేము వచ్చాము, మా పిల్లలు మేము ఐడెంటిఫై చేసుకుంటాము. కనీసం మానవ హక్కులు ఉన్నాయి కదా దేశంలోనూ, పత్రికా స్వేచ్ఛ ఉంది కదా దేశంలోనూ, అంటే హ్యూమన్ రైట్స్ ఉన్నాయి కదా దేశంలోనూ, ఇవేమీ లేవు. మన దేశంలో రాజ్యాంగం అంతా కూడా చచ్చుబడిపోయి ఉన్నది. మనమంతా కూడా జనాలంతా కూడా చాలా, నన్ను అడిగితే మాత్రం నపుంసకులు అయిపోతున్నాము మనమంతా, నపుంసకులం అయిపోతున్నాం మనమంతా. మనం ఏమి మాట్లాడలేకపోతున్నాము, ఎదిరించలేకపోతున్నాము. ఇష్ట రాజ్యంగా జరుగుతుంది. రాజ్యాంగం లేదు, కోర్టులు లేదు, చట్టాలు లేదు, పత్రికా స్వేచ్ఛ లేదు, హ్యూమన్ రైట్స్ లేవు, ఏమీ లేవు. ఒక నియంత, ఒక నిరంకుశత్వం చెప్పిన వాడు చేస్తున్నట్టుగా ఈ దేశమంతా కొనసాగుతూనే ఉంది. అడ్డొచ్చిన వాడిని నరికేస్తాను, లేపేస్తాను, ఎదురొచ్చిన వాడిని లేపేస్తాను, నాకు చట్టం లేదు, రాజ్యాంగం లేదు, నేను ఎవడిని లెక్క చేయను. పలానా 31వ తారీఖు పలానా నెల 26 సంవత్సరం లోపు మావోయిస్ట్ అనే వాడిని నేను లేకుండా చేస్తాను అని చెప్పేసి తన మత్తులకి, తన బంధువులకి, గుజరాతీ సేట్లకి ఈ దేశాన్ని దోపిడీ చేయడం కోసము ఇదంతా నిర్వహిస్తున్నారని ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ప్రజలందరూ కూడా నోరు విప్పాలి. మనం నోరు మూసుకున్నంత వరకు కూడా ఇది కొనసాగుతూనే ఉంటుంది. ఈ పరంపర ఇంకా సాగదు, ఏమీ లేదు. తలలకు వెలలు కడుతున్నారు. వాడిని చంపితే 10 లక్షలు, వీడిని చంపితే 50 లక్షలు, వాడిని చంపితే కోటి లక్షలు అని చెప్పి చెప్తూ ఉండి మన తమ్ముళ్ళనే మనకు తుపాకులు ఇచ్చి, మన పిల్లలకే తుపాకులు ఇచ్చి మనల్ని చంపిస్తున్నారు. ప్రజలారా, ఇది తెలుసుకోవాలి. ఇది మనం తెలుసుకొని దీన్ని వ్యతిరేకించాలి, ఎదిరించాలి. లేకపోతే మానవత్వము కాదు, మనుషులుగా కూడా మనము పనికిరాము. ఎందుకు మనం ఉండలేము. వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నారు. మరి తీరా మోసి మేము వచ్చామయ్యా, మా పిల్లలు మాకు చూపించండి అంటే గేటు దాటి ఏమండి ఈ ఆసుపత్రి పోలీస్ అధికారులదా, ప్రజలది కాదా? ప్రజలు తమ పిల్లలు చచ్చిపోయినప్పుడు మేము చూసుకుందామని వస్తే మనం చూడనివ్వరా?
ఇది అక్కడ న్యాయమేనా? ప్రజలారా, మీరు అంతా ఆలోచించి ఏది న్యాయము, ఏది ధర్మము? మన వాళ్ళతోనే మనల్ని చంపిస్తున్నారు. ఇది చాలా క్రూరమైన హింస. ఇప్పుడు కాదు, వేల సంవత్సరాల క్రితం నుంచి కొనసాగుతున్న. తలలకు వెళ్ళగడుతున్నారు. ఒక తల చంపేస్తే 50 లక్షలు, కోటి లక్షలు అని చెప్పేసి చేస్తున్నారు. మాకొంత అనుమానం ఏమిటంటే అండి, దాదాపుగా ఒక వారం రోజుల క్రితమే ఇన్ఫార్మర్ల ద్వారాను వీళ్ళని పట్టుకొని చిత్రహింసలు పెట్టి నరాలు నరాలు కోసి ముక్కలు ముక్కలు చేసి చేసి ఉంటారేమో. అందుకే మా పిల్లల శవాల్ని మాకు చూపించకుండా రేపు మాపు రేపు మాపు అని చెప్పేసి వాటిని కుళ్ళబెట్టి మసిపూసి మారేడు చేసేసి కుట్లు గిట్లు వేసేసి ఏదో చేసేద్దామని చూస్తున్నారు. దయచేసి పత్రికా విలేకరులారా, పోలీస్ అధికారులారా, మేము మీకేమీ పగవాళ్ళము కాము. చంపేశారు కదా, శవానికి కూడా కొన్ని హక్కులు ఉంటాయి కదా, ఆ శవాన్ని గుర్తించండి. మనం చచ్చిపోయిన కుక్కని చూస్తే మనం జాలి పడతాము, గొయ్యి తీసి దాన్ని చాలా జాగ్రత్తగా కప్పి పెడతామే. మనుషులు కారా మీరు? మీకు కోట్లు కావాలా? వందల కోట్లు కావాలా? ఏం తీసుకుంటారు మీరంతా కూడా చేసి? కాబట్టి దయచేసి ఇప్పటికైనా సరే ఈ కేంద్ర ప్రభుత్వము, ఈ రాష్ట్ర ప్రభుత్వము కగార్ అనే ఆపరేషన్ నిలిపివేయండి. ఇప్పుడే దాదాపుగా నాయకత్వం చాలా మందిని చంపేశారు. ఎక్కడ ఉన్నారు ఇంకా? ఇంకా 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 ఎవరెవరు చంపేస్తున్నారు? ఒకరిని చంపేస్తారు, ఇతను కేంద్ర కమిటీ నాయకులు అంటారు, ఒకరిని చంపేస్తున్నారు, ఈ రాష్ట్ర నాయకులు అంటున్నారు. రకరకాల పేర్లతోటి మర్డర్ చేస్తున్నారు. ఇది మర్డర్ రాజ్యం అయిపోయింది. ఇది మర్డర్ల రాజ్యం అయిపోయింది. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు, రాష్ట్రంలో కూడా ఆయన్ని సపోర్ట్ చేసేటటువంటి ఈ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాలు కూడా అదే దారిని పడుతూ ఉన్నాయి. నా రిక్వెస్ట్ ఏంటంటే మీ మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ చేస్తున్నాను, కగార్ ఆపరేషన్ ని వెంటనే నిలిపివేయాలి. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏం కోరుతున్నారు పిలవండి, చర్చించండి వాళ్ళ చేత. ఎందుకు ఈ ఉద్యమం మొదలైంది, ఎందుకు నక్సలైట్ ఉద్యమం మొదలైంది, దీన్ని అంతరించడం ఎలా, అది మేము కోరుకుంటున్నాము, మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
నా పేరు ఝాన్సీ అండి. ఎన్కౌంటర్ లో చనిపోయారని చెప్తున్న అరుణకి నేను చెల్లెలిని అవుతాను. మాది విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం అండి. మాకు నిన్న తెల్లవారుజామున టీవీలో న్యూస్ ద్వారా మాకు తెలిసింది. అయితే మేము చాలా విధాలుగా ఎన్నో సార్లు ఎన్కౌంటర్ జరిగినప్పుడు కూడా తను ఉంది అని చెప్పేసి ఒక అనుమానం అనేది తీసుకొచ్చి చెప్పేవాళ్ళు. అయితే ఇది ఎంతవరకు వాస్తవం అని చెప్పేసి మేము చాలా రకాలుగా ప్రయత్నించినా గానీ మాకు అఫీషియల్ గా నిన్న రాత్రి వరకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మాకు ఎన్కౌంటర్ ఎప్పుడు జరిగింది అనేది కూడా అసలు స్పష్టత లేదు. ఎక్కడ జరిగింది, స్పాట్ ఎక్కడ, ఎక్కడ న్యూస్ లో కూడా ఎక్కడ రాలేదు. ఒకప్పుడు ఎక్కడ జరుగుతుందో ఎన్కౌంటర్ అనేది కనీసం పత్రికల్లో ఆ స్పాట్ ని చూపించేవారు. చనిపోయిన శవాల్ని చనిపోయిన వెంటనే మీకు ఎన్కౌంటర్ లో వాళ్ళు చనిపోగానే ఫొటోస్ తీసి పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏవి కూడా పాటించట్లేదు. అంటే ఏం చేసినా మమ్మల్ని అడిగే వాళ్ళు లేరు అని చెప్పేసి వాళ్ళు నిరంకుశత్వంగా ప్రవర్తిస్తున్నారు. ఇప్పుడు మాకు అనుమానం ఏంటంటే మేము వచ్చి తెల్లవారుజాము 5 గంటలకల్లా ఇక్కడికి వచ్చాం. వచ్చిన కాడి నుంచి కూడా కనీసం మనుషుల్ని చూపించలేదు. మాకు ఎలా ఉన్నారో వాళ్ళు అనేది చూపించలేదు. ఎందుకు చూపించట్లేదు అనేది మాకు క్లియర్ గా అర్థమవుతుంది. వాళ్ళ మీద గాయాలు ఉన్నాయి, ఆ గాయాలు ఉన్నాయి కాబట్టి అవి చూపిస్తే మేము దాన్ని బయట పెడతామనే దాంతో వీళ్ళు ఈ విధంగా చేస్తున్నారు అనేది మాకు స్పష్టమవుతుంది. ఇప్పుడు వాళ్ళు రాజ్యాంగ హక్కులు ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు కూడా మనుషులే కదండి, వాళ్ళకుండే హక్కుల్ని మనం గౌరవించాలి కదా. ఇవేవి కూడా ఈ రాజ్యం పాటించట్లేదు. వాళ్ళు చర్చలకు వస్తామని చెప్తున్నా కూడా మేము అయితే చర్చలు చెయ్యము, మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తామన్నట్టుగా ఈ రాజ్యం ప్రవర్తిస్తుంది. మేము ఉదయం నుంచి పడిగాపులు కాస్తున్నాం, కనీసం మాకు చూపించలేదు. మేము మీడియా మిత్రుల సమక్షంలో చెప్తున్నాము, మాకు తక్షణమే మా వాళ్ళని చూపించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.